కళ్ళు చెదిరే లైటింగ్, లిఫ్ట్‌లు, ఎస్కలేటర్లు, ల్యాండ్ స్కేపింగ్‌తో వరంగల్ రైల్వే స్టేషన్ ఎయిర్‌పోర్ట్‌ను తలపిస్తోంది. అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా పలు రైల్వే స్టేషన్ల ఆధునికీకరణకు శ్రీకారం చుట్టిన కేంద్రం వరంగల్ స్టేషన్ ఆధునీకరణ పనులు పూర్తి కావడంతో ప్రధాని మోదీ గురువారం వర్చువల్గా ప్రారంభించారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు చూద్దాం. దేశవ్యాప్తంగా నూట మూడు అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజస్థాన్లోని బికనీర్ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. ఇందులో భాగంగా వరంగల్ రైల్వే స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కేంద్ర భారీ ఉక్కు పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వీరితో పాటు శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్, ఎంపీలు డీకే అరుణ, ఈటల రాజేందర్, కడియం కావ్య తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా రైల్వేల అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలన్నారు. అమృత్ భారత్ పథకం ద్వారా అత్యాధునిక సాంకేతికతతో వరంగల్ స్టేషన్ను అభివృద్ధి చేశామన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు. తెలంగాణలో నలభై రైల్వే స్టేషన్లలో మూడు ప్రారంభించామన్నారు. మిగతావి త్వరలో ప్రారంభిస్తామన్నారు. కాజీపేట స్టేషన్ను ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఆధునికీకరిస్తున్నామని, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, వరంగల్లో ట్రైబల్ యూనివర్సిటీ ఏర్పాటు చేశామని చెప్పారు.
ఎస్కలేటర్స్ ఏర్పాటు చేయడం కానీ, వెయిటింగ్ రూమ్స్ ఏర్పాటు చేయడం కానీ, టాయిలెట్ సౌకర్యాలు మెరుగుపరచడం కానీ, ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నదో రాబోయే ముప్పై నలభై సంవత్సరాల పాటు కొరత లేకుండా ఆ విధంగా రైల్వే స్టేషన్ తీర్చిదిద్దాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ అమృత్ భారత్ స్కీమ్ని భారత ప్రభుత్వం చేపట్టడం జరిగింది. కాజీపేటలో ఇవాళ కోచ్ ఫ్యాక్టరీని ఇవ్వడం జరిగింది. వరంగల్లో ట్రైబల్ యూనివర్సిటీని ఇవ్వడం జరిగింది. రామప్ప దేవాలయానికి భారత ప్రధానమంత్రి చొరవ కారణంగా యునెస్కో గుర్తింపు పొందింది. ఇది ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సినటువంటి అవసరం.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో రైల్వే అభివృద్ధికి మరింత సహకారం అందించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. కాజీపేట రైల్వే స్టేషన్ను డివిజన్గా ప్రకటించాలని ఆయన కోరారు. హైదరాబాద్ మెట్రో రెండో విడత నిర్మాణానికి అనుమతులు, నిధులు త్వరగా విడుదల చేయాలని, రీజనల్ రింగ్ రోడ్కు సమాంతరంగా రైల్వే లైన్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. వికారాబాద్ కృష్ణా, కల్వకుర్తి మాచర్ల, డోర్నకల్ మిర్యాలగూడ, డోర్నకల్ గద్వాల రైలు మార్గాలను కూడా మంజూరు చేయాలని పొంగులేటి కేంద్రాన్ని కోరారు.
తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ కూడా చాలా ఇంపార్టెంట్ అయిన ప్లేసు. ప్రధానంగా ఈ కాజీపేటకు సంబంధించింది ఇటు సౌత్ కి ఇటు నార్త్ కి జంక్షన్ పాయింట్. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో డివిజన్ గా ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. త్రిపుల్ ఆర్కి ప్యారలల్ గా ఒక రైల్వే లైన్ కూడా కేంద్ర ప్రభుత్వం సహకారం, గౌరవ పెద్దలు ప్రధానమంత్రి గారు మోదీ గారు, ఇక్కడ ఈ రాష్ట్ర ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, వారితో పాటు కేంద్ర మంత్రివర్యులు కూడా ఉన్నారు. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కోరుకుంటూ.
ప్రయాణికులు రమేష్, రాధిక, నారాయణ దూరదర్శన్తో మాట్లాడుతూ వరంగల్ స్టేషన్ సుందరంగా, సౌకర్యవంతంగా తయారైందని, అమృత్ భారత్ పథకం ద్వారా అవసరమైన సౌకర్యాలు కల్పించినందుకు కేంద్ర ప్రభుత్వాన్ని అభినందించారు.
ఇక్కడ దిగ్గానే మాకు ఎలిఫెంట్స్, వరంగల్ ఆర్చ్ అంటే ఒక శిల్పారామం లాగా కనిపించింది ఎపీరియన్స్ అంతా. ఈ రైల్వే స్టేషన్ కూడా చాలా నీట్గా ఉన్నది. అంటే మీరు రాగానే ఇప్పుడు రిలాక్స్ అయ్యాం. వందే భారత్ దిగ్గానే మేము కష్టపడకుండానే ఇక్కడంతా నీట్గా ఉన్నది, పీస్ఫుల్గా కూడా ఉన్నది. మేము ఒక ఇంకో హాఫ్ అన్ అవర్ ముందు వచ్చేసాము, కానీ అక్కడ వెయిట్ చేయకుండానే ఇక్కడ ఈ రూమ్ రెస్ట్ తీసుకుంటున్నామని చాలా బాగున్నాయండి.
అమృత్ భారత్ పథకం ద్వారా వరంగల్ రైల్వే స్టేషన్తో పాటు తెలంగాణలోని మరో రెండు స్టేషన్లు ఆధునికీకరణ దిశగా అడుగులు వేశాయి. రాష్ట్రంలో రైల్వే అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో మరిన్ని ప్రాజెక్టులను వేగవంతం చేయాలని ప్రయాణికులు ఆకాంక్షిస్తున్నారు. Bureau report, Doordarshan news.